రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే ముందు కనీసం 33% ఆదా చేయగల స్వర్గసీమ వెంచర్లను సందర్శిస్తామని, ఈ రోజే కుటుంబంతో విచ్చేసి మంచి నిర్ణయం తీసుకోమని నా మనవి.
BJP నేత Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యులతో సహా మాజీ మంత్రులు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేల పాస్పోర్ట్లు సీజ్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పాలనలో దోపిడీ జరిగిందని, అక్రమంగా సంపాదించిన ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేతల అక్రమ ఆస్తులపై విచారణ మొదలుపెట్టగానే వాళ్లంతా దేశం విడిచిపెట్టి పారిపోకుండా పాస్పోర్ట్లను సీజ్ చేయాలన్నారు Bandi Sanjay.
పాస్పోర్ట్లు మాత్రం స్వాధీనం చేసుకోవాలి. పాస్పోర్ట్లను కేసీఆర్ గారు తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులందరి పాస్పోర్ట్లు సీజ్ చేయాలి. గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు కానీ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి, స్వాధీనం చేసుకోవాలి. ప్రజల ఆస్తులు దోచుకున్నారు, ప్రభుత్వ ఆస్తులు దోచుకున్నారు. ఎంత అరాచకం అంటే రేవంత్ రెడ్డి గారు నమ్మకం ఉంది పక్కా ఈ పాస్పోర్ట్లను సీజ్ చేయించండి దయచేసి, లేకుంటే దొంగలు పారిపోతారు. వీళ్ళు బిల్లా మొత్తం మూటమని చదువుకున్నారు. ఎక్కడ విచారణ ప్రారంభిస్తే తొందర దేశం వేరే దేశాలు మారిపోయే ప్రమాదం ఉంది. వీళ్ళు అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి. ముందుగా వాళ్ళు పారిపోకుండా వాళ్ళ పాస్పోర్ట్లు మాత్రం స్వాధీనం చేసుకోవాలి, పాస్పోర్ట్లను.